ఫ్రెండ్స్, నిన్న hongkong China లో అరౌండ్ 2:30 లోకల్ పిఎంకి ఒకటి కాదు, రెండు కాదు, 8 టవర్ బ్లాక్స్ అయితే తగలబడిపోయాయి. అప్రాక్సిమేట్లీ 2000 అపార్ట్మెంట్స్ దాకా ఉంటాయని వీళ్ళైతే మనకి చెప్తున్నారు. అండ్ 35+ పీపుల్ అయితే అక్కడ చనిపోయినట్టు లోకల్ లీడర్సే కన్ఫర్మ్ చేశారు మనకి. అండ్ 250 పైగా జనాలు ఇంకా మిస్సింగ్ అని వీళ్ళైతే చెప్తున్నారు. అండ్ వీళ్ళు చనిపోయారా లేకపోతే ఏంటి అని మనకి ఎటువంటి కన్ఫర్మేషన్ అయితే లేదు. అండ్ ఆ అపార్ట్మెంట్స్లో ఉంటున్న వాళ్ళు అరౌండ్ 1500 మెంబర్స్ని అయితే వీళ్ళు టెంపరీ షెల్టర్స్కి అయితే మూవ్ చేయడం జరిగింది. అండ్ నిజంగా ఇది చాలా పెద్ద సాడ్ news అని చెప్పాలి. అండ్ డెత్ కౌంట్ ఇంకా పెరిగే ఛాన్స్ ఉందని వీళ్ళైతే మనకి చెప్తున్నారు. అండ్ ఆ విజువల్స్ కానీ చూస్తుంటే ఆ 8 అపార్ట్మెంట్స్ ఒక్కసారిగా తగలబడుతుంది మనకి నిజంగా చాలా హార్ట్ టచింగ్గా ఉంది. అండ్ చాలా మంది అయితే హోమ్లెస్ అయ్యారనే ఫీలింగ్ నిజంగా చాలా బాధ వేస్తుంది. అండ్ మనం చూసుకుంటే ఈ అపార్ట్మెంట్స్ అనేవి 1980లో కన్స్ట్రక్ట్ చేయడం వల్ల రీసెంట్గా వీటి రెనోవేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ బయట అన్ని బ్యాంబూ స్టిక్స్ ఉండడంతో ఈ fire బ్యాంబూ స్టిక్స్కి అంటుకొని ఆ fire మొత్తం ఆ పక్క పక్కనే ఉండడంతో ఈ అపార్ట్మెంట్స్ కూడా మొత్తం స్ప్రెడ్ అవడం అయితే జరిగింది. అండ్ నిజంగా fire ఫైటర్స్ అయితే ఈ fire ని స్టాప్ చేయడానికి చాలా బాగా కష్టపడ్డారు. నిజంగా వీళ్ళకి సెల్యూట్ చెప్పాలి. అండ్ నిజంగా ఈ ఇన్సిడెంట్లో చాలా మంది సివియర్ బర్న్స్ తోటి ఇంజూరీస్ అయినట్టు మనకైతే తెలుస్తుంది. అండ్ అందరూ త్వరగా రికవర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ చనిపోయిన వాళ్ళకి సానుభూతి తెలుపుకుంటున్నాను. అండ్ ఖచ్చితంగా అందరూ సేఫ్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ ఈ ఇన్సిడెంట్ గురించి మీరు ఏమనుకున్నారు ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ మన వీడియోస్ లైక్ చేయండి, మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్.